శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క ఆలయం ఆలయ ప్రాంగణంలో మనం ఉన్నాం ఇప్పుడు. అయితే మనకు తెలుసు నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఉన్నాయి, దివ్య దేశాలని చెప్పి అంటారు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో. మరి అందులో ఒక్కొక్క ప్రాంతంలో కొన్ని దివ్యక్షేత్రాల యొక్క సముదాయం ఉంటాయన్నమాట. దీన్ని మలైనాడు అని చెప్పి అంటారు. అంటే ఈ కేరళ ప్రాంతం ఇదంతా ఏదైతే ఉందో దీన్ని మలైనాడు అని చెప్పి అంటారు. సో ఇప్పుడు ఆ మలైనాడులో ఉన్నటువంటి ప్రాధ ప్రధానమైనటువంటి దివ్య దేశాల్లో తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి ఒకటి. నిన్నటి రోజున మనం తిరువత్తారు కూడా చూసాం మనం, ఆదికేశవ స్వామి. మరి ఈ ఆలయం కంటే అది ఇంకా పురాతనమైందని చెప్పుకున్నాం. అక్కడ ఎలాగైతే స్వామి శయన ముద్రలో ఉన్నారో అలాగే ఇక్కడ కూడా శయన భంగిమలో ఉంటారు. మూడు ద్వారాల ద్వారా గుండా మనం స్వామిని దర్శించాల్సి ఉంటుంది. మూడు ద్వారాలు ఉంటాయన్నమాట. సో దీనికి విశేషాలు చెప్పుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి మూల విరాట్, ఆయన పేరు అనంత పద్మనాభుడు. ఆయన కిడంద కోళం అని చెప్పి అంటారు. అది ఇది ప్రత్యేకమైనటువంటి ఏమంటారు ఇక్కడ చిహ్నం ఏమిటంటే ఇక్కడ కిడంద కోళం అని చెప్పి అంటారట. ఇది ఈ యొక్క ఈ మందిరం యొక్క ప్రత్యేకత అని చెప్పి అంటున్నారు. అలాగే ఈ స్వామి యొక్క తిరుముఖం ఏదైతే ఉందో, మూలవరి యొక్క తిరుముఖం ఏదైతే ఉందో దానికి సమీపంలో ఒక శివలింగం కూడా ఉంటుంది. అది ఏమిటంటే ఇద్దరికి కూడా సన్నిహితమైనటువంటి సంబంధం ఉంది అనేటువంటి దాన్ని తెలియజేస్తుంది. అంటే వారిద్దరూ మనకి ఏ విధంగా అయితే బ్రహ్మ సంహితలో మనం చెప్పుకుంటాం కదా, క్షీరం యథా దది వికార విపాత అని చెప్పంటే ఏ విధంగా అయితే పాలు పెరుగుగా మారుతాయో అలాగే విష్ణువు ఒక ప్రత్యేక కార్యార్థం ఆయన శివునిగా విస్తరిస్తాడు. విస్తరించినటువంటి శివుడికి విష్ణువుకి భేదం ఉందా అంటే భేదం ఉంది, లేదు. కాబట్టి ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ శివలింగం కూడా ఉంటుంది అక్కడ. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మూల మూలవరు ఎవరైతే ఉన్నారో ఆయన శ్రీ అనంత పద్మనాభ స్వామి. ఆయన కిడంద కోళం అంటే శయనిస్తున్నటువంటి భంగిమలో ఉంటారు. ఆయన శయనిస్తున్నటువంటి భంగిమలో ఉంటారు. భుజంగ శయనం అని చెప్పి అంటారు. భుజంగ శయనం అంటే ఆయన యొక్క తిరుముఖాన్ని తూర్పు వైపుకు తిరిగి ఉంటారు అనమాట. ఆయన తూర్పు వైపుకు చూస్తూ ఉంటారు. భుజంగ శయనం అని చెప్పి అంటారు. అంటే భుజమును అంటే భుజం మీద సర్పాలు ఏమైనా భుజంగం అంటే ఏమంటే సర్పం అంటే అనంత శే అనంత శేషు ఎవరైతే ఉంటారో వానిపై ఆయన శయనించి ఉంటారు. తూర్పు దిక్కుగా చూస్తుంటారు. ఆయన తన యొక్క ఎవరికి ప్రత్యక్షమయ్యారు ఇక్కడ స్వామి ఆ విధంగా అంటే ఇంద్రుడికి, చంద్రుడికి, అలాగే ఏకాదశి రుద్రుడికి ఇక్కడ దర్శనం ఇచ్చాడు అనమాట స్వామి ఈ ప్రదేశంలో. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు శ్రీహరి లక్ష్మీ తాయారు అని చెప్పి అంటారు. లక్ష్మీదేవి గారి పేరు ఏమిటంటే శ్రీహరి లక్ష్మీ తాయారు అని చెప్పి అంటారు. ఇక్కడ మంగళాశాసనం ఎవరు చేశారంటే నమ్మాళ్వారు. ఆయన పదకొండు పాసురాలు మనకు తెలుసు కదా, మనకి ధనుర్మాసంలో చదువుతుంటారు కదా, పాసురాలు చదువుతుంటారు. అది అంటే ఆవిడ కూడా ఒక ఆళ్వారుగా చెప్తారు. ఎవరు? ఆండాళ్ళు. తిరుప్పావై అనేటువంటిది రాశారు ఆవిడ. అది కాకుండా ఆళ్వార్లు ఉన్నారు, పన్నెండు మంది ఆళ్వార్లు, ఆండాలు ఒక ఆవిడ అనమాట. ఇంకా పదకొండు మంది ఆళ్వార్లో నమ్మాళ్వారు చాలా ప్రముఖమైనటువంటి వారు. ఆయన ఈ స్థలం గురించి పదకొండు పాసురాలు, అంటే వివిధ ఆళ్వారులు వివిధ దివ్య దేశాల గురించి వాళ్ళు కీర్తించారనమాట. వివిధ దివ్య దేశాల గురించి కీర్తించారు కాబట్టి అవి ప్రామాణికంగా స్వీకరిస్తారనమాట వైష్ణవులు. అంటే అందుకే మనం ఏ స్థలాన్నైనా సరే ఎందుకు ఒక స్థలానికి వెళతామంటే వైష్ణవ సాంప్రదాయంలో అక్కడ ఆచార్యులు ఎవరైనా కీర్తించి ఉండాలి, దాన్ని ఆచార్యులు సేవించి ఉండాలన్నమాట. లేకపోతే మనం వెళ్ళాం. ఇప్పుడు చైతన్య మహాప్రభు సంచరించినవి మనం వెళుతున్నాం. చాలామందికి అనుమానం రావచ్చు, ఏమిటి మన దేవతాలయాలకు వెళుతున్నాం, ఇదేమిటి మనం మరి వైష్ణవులు వెళ్ళారు కదా అంటే, ఎక్కడెక్కడైతే శ్రీ చైతన్య మహాప్రభు కానీ బలరాముడు కానీ లేదా నిత్యానంద ప్రభు కానీ మన ఆచార్యులు ఎక్కడెక్కడికైతే సందర్శించారో ఆ ప్రాంతాన్ని మనం సందర్శిస్తాం. భక్తివినోద ఠాకూర్ వారు కూడా ఏమంటారంటే, నేను భక్తుల యొక్క భక్తుల యొక్క సాంగత్యంలో చైతన్య మహాప్రభు సందర్శించినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా సంచరించాలనుకుంటున్నాను అని చెప్పుకుంటారు. చూడండి, మొదటిది చైతన్య మహాప్రభు సందర్శించిన క్షేత్రాలకు వెళ్తాం మనం. రెండవది భక్తుల సాంగత్యంలో వెళతాం. అంతేగాని ఎవరికి వాళ్ళు ఒంటరిగా వెళ్ళిపోకూడదు అనమాట. అది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం కృష్ణ భక్తులు అవ్వాలంటే మొట్టమొదటి షరతు ఏంటంటే మనం ఒంటరిగా ఉండడానికి, స్వతంత్రంగా ఉండడాన్ని వదిలిపెట్టాలి. ఎప్పుడు కూడా భక్తుల సహవాసంలో ఉండాలి, ఒక భక్తుడి యొక్క పర్యవేక్షణలో ఉండాలి. అది చాలా ముఖ్యం. కాబట్టి ఇక్కడ మరి నమ్మాళ్వార్ల వారు ఈ నూట ఎనిమిది దివ్య దేశాలని రకరకాల ఆళ్వార్లు కీర్తిస్తారు. నమ్మాళ్వార్లు ఇక్కడ పదకొండు పాసురాల్లో దీన్ని కీర్తించారు. ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణి మత్స్యతీర్థము, పద్మతీర్థము, వరాహ తీర్థం అని చెప్పి మూడు తీర్థాలు ఉన్నాయి ఇక్కడ. అర్థమైంది కదా? మత్స్యతీర్థం, పద్మతీర్థం, వరాహ తీర్థం. ఇక్కడ ఉన్నటువంటి విమానం ఏదైతే ఉందో దీన్ని హేమకూట విమానము అని చెప్పి అంటారు. విమానం అంటే మనకి వెనకాల పెద్ద కనిపిస్తున్నది కదా, అది గోపురం. అది గర్భగుడి పైన ఉండేటువంటి దాన్ని విమానము అని చెప్పి అంటారు. అర్థమవుతుంది కదా? గోపురం అంటే మనకి ఎంట్రన్స్లో ఏదైతే ఉందో అది గోపురం అంటాం. ఆ గర్భగుడి పైన ఉన్నటువంటి దాన్ని విమానం అంటాం. దాన్ని హేమకూట విమానము అని చెప్పి అన్నారు. ఇక్కడ ఉత్సవాలు మనం చూస్తే రెండు ముఖ్యమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి చాలా గొప్ప వైభవంగా. ఒకటేమో మార్చి ఏప్రిల్ మధ్యలో జరుగుతుంది, ఇంకోటి సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో జరుగుతుంది. ఈ రెండు ఉత్సవాలు కూడా పది రోజుల పాటు చేస్తారనమాట. ఇక స్థల పురాణం ఏమిటంటే ఈ స్థలంలో స్వామి శ్రీ పద్మనాభ స్వామి ఆయనని తామరై మనాలన్ అని కూడా అంటారట. తామరై మనాలన్ ఇది కిడంద తిరుక్కోళం అంటే శయనించి ఉన్నటువంటి భంగిమలో ఉంటుంది. సాధారణంగా ఇవి మూడు రకాలుగా ఉంటాయి, నిలబడి, కూర్చొని, శయనించి. ఈ నూట ఎనిమిది దివ్య దేశాలు కూడా కొన్ని నిలబడి ఉంటాడు స్వామి, కొన్ని ఏమో కూర్చొని ఉంటాడు, కొన్ని ఏమో శయనించి ఉంటాడు. అందులో అయితే శయన భంగిమలో ఉంటుందన్నమాట. ఎవరిపై? ఆదిశేషునిపై శయనించి ఉంటాడు. అందుకే ఈయన్ని అనంతుడు అని చెప్పి అన్నారు. అంటే ఆదిశేషుడిని అనంతుడు అని చెప్పి అంటారు కదా. అనంతుడు అంటే ఆయన బలరాముడు, ఆయనే ఆదిశేషు అనమాట. మరి స్వామి దీనిపై శయన భంగిమలో ఉన్నాడు కాబట్టి స్వామిని ఇక్కడ అనంత పద్మనాభ స్వామి అని చెప్పి అంటారు. మరి ఈ క్షేత్రాన్ని తిరు అనంతపురం అని చెప్పి అంటారు, అంటే శ్రీ అనంతపురము అని. మరి అనంత పద్మనాభ స్వామి ఆయన శయన భంగిమలో ఉంటారు. మరి ఆయన యొక్క రూపం ఏదైతే ఉందో అది చాలా దీర్ఘమైనటువంటిది అనమాట, చాలా పొడుగ్గా ఉంటుంది ఆయన యొక్క రూపం. అందుకనే మనం ఆయన దర్శనం చేసుకోవాలంటే ఎలా చూడాలి అంటే మూడు ద్వారాల ద్వారా మనం చూడాలి. మొదటి ద్వారం ద్వారా మనం ఆయన యొక్క శ్రీముఖాన్ని మనం చూడొచ్చు అనమాట, ఆయన యొక్క ముఖ పద్మాన్ని మనం చూడొచ్చు. తర్వాత రెండవ దాని ద్వారా మనం ఆయన యొక్క ఈ నాభి ప్రాంతాన్ని మనం దర్శించవచ్చు. మూడవ దాని ద్వారా మనం ఆయన యొక్క పాద పద్మాల్ని మనం దర్శించవచ్చు. ఆ విధంగా మూడు రకాలుగా మనం చూస్తాం మూడు ద్వారాల్లో. మరి సమస్త ప్రపంచం అంతా కూడా మనం చూస్తే శ్రీమన్నారాయణుడు భగవంతుడి చేత అది నిర్వహించబడుతుంది. మరి ఇంద్రలోకం లేదా స్వర్గలోకం ఏదైతే ఉంటామో దాన్ని ఇంద్రుడు, వరుణుడు వీళ్ళందరూ కూడా దాన్ని పాలన చేస్తూ ఉంటారు. మరి దేవతలందరూ కూడా భగవంతుని యొక్క దేహ అంగాలుగా మనం చెప్తాం అనమాట. అదేవిధంగా మరి ఇంద్రుడు ఏం చేస్తారంటే అన్ని గ్రహాలు కూడా తిరిగేలాగా చేస్తారట భగవంతుని యొక్క పర్యవేక్షణలో. కాబట్టి అతడు రోజులు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఇలా అన్ని వాళ్ళు దేవతలందరూ కూడా ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఏకాదశి రుద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో శివుని యొక్క అంశాలు వాళ్ళు. కాబట్టి ఇంద్రుడు, వరుణుడు, ఏకాదశి రుద్రులు వీరందరికీ కూడా ఇక్కడ మనం చూస్తే వాళ్ళందరూ కూడా వారు వారు చేసేటువంటి పనుల్లో ఏ ఒకటి తప్పులు చేస్తూ ఉంటారట. ఎందుకంటే కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో ఏమంటున్నాడు, సహజం కర్మ కౌంతేయ స్వదోషమపి నత్యజేత్ అని చెప్పి అంటున్నాడు. అంటే ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి మనం చేసేటువంటి వాటిలో. కాబట్టి ఇంద్రుడు కావచ్చు, వరుణుడు కావచ్చు, వాళ్ళు వాళ్ళు చేసే పనుల్లో, అలాగే రుద్రులు కావచ్చు, వాళ్ళు చేసే పనుల్లో ఏవో తప్పులు చేస్తూ ఉంటారు. మరి ఈ ముగ్గురికి కూడా ఇక్కడ శాప విమోచనం కలిగిందట ఇక్కడ ఈ ప్రదేశంలో. అంటే వారు తప్పులు చేయడం వల్ల వాళ్ళని సభ నుంచి ఏం చేసి వెలివేశారట ఒకానొక సందర్భంలో. ఇంద్రుణ్ణి, వరుణుణ్ణి, అలాగే రుద్రుల్ని ఏం చేశారట, సభలోంచి వారిని నిషేధించారట. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దోషాల కారణం చేత. మరి వారికి కలిగినటువంటి శాపం నుండి, వారికి కలిగినటువంటి దాని నుంచి విమోచనం కలిగినటువంటిది ఈ ప్రదేశంలో. అలాగే దారిని దారిలో ఎవరు ఉండొద్దు, ఈ పక్క రండి, మళ్ళీ వాళ్ళు అడుగుతారు, లోపలికి వచ్చేసి.
ఈ రెడ్ కలర్ ఉంది కదా, అక్కడ వరకు సెక్యూరిటీ జోన్ అన్నమాట. కాబట్టి వీళ్ళకి అనంత పద్మనాభుని చేత వారికి శాప విమోచనం కలిగింది. కాబట్టి ఈ మూడు ద్వారాలు దేన్ని మనకి తెలియజేస్తాయట అంటే మనకి జీవితంలో ఉన్నటువంటి మూడు దశలు: జన్మించడం, అలాగే మధ్యలో జీవించడం, చివరిది మరణించడం. ఆ విధంగా మనం జీవితంలోని మూడు దశల్లోనూ స్వామిని దర్శించాలని అర్థం. మీకు అర్థమైంది కదా? మూడు ద్వారాలు అంటే ఏమిటంటే జన్మ నుండి జన్మ ఒకటి, మృత్యు ఒకటి, మధ్యలో జీవితం. అంటే మొత్తం పుట్టినప్పటి నుంచి మరణించే వరకు మనిషి ఏం చేయాలి? భగవంతుని యొక్క సేవలో ఉండాలి అనేది ఇక్కడ సూచిస్తుంది అని చెప్పి అంటున్నారు. తర్వాత మరి ఈ విధమైనటువంటి సేవ ఇక్కడ ఎందుకు జరుగుతుంది అనే దాన్ని మనం చూస్తే, ఓకే, సో మొదటి ద్వారం ద్వారా మనం స్వామి యొక్క తిరుముఖాన్ని మనం చూస్తాం. ఆయన యొక్క దివ్యమైనటువంటి నేత్రాల ద్వారా వాటిని తామ్రాక్షములు అని చెప్పి అంటారు. అంటే దాని యొక్క ఆయన కళ్ళు దేనితో పోలుస్తాం మనం? పద్మాక్షుడు అని చెప్పి అంటాం. ఆయన ఏం చేస్తారంటే సకల జీవుల యొక్క జీవితాలను చూస్తూ ఉంటాడట, సకల జీవాత్మలు చేసేటువంటి పనులు ఆ విధంగా చూస్తూ వాళ్ళని జీవింపజేస్తుంటాడట. అంటే ఆయన మన వైపు చూడడం వల్ల, అంటే ఎవరన్నా అడిగితే ఏమంటారు, ఎలా ఉన్నారు బాగున్నారంటే మీ చల్లని చూపు వల్ల బాగున్నా ఉంటాం కదా. అలాగే మొదటి ద్వారం ద్వారా ఆయన ఏం చేస్తారట, సకల జీవులను కూడా తన యొక్క పద్మాక్షములతో చూస్తూ సకల జీవులకి పోషణనిస్తాడట. ఆయన సకల జీవుల్ని కూడా ఆయనే బతికిస్తున్నాడు అని చెప్పి అంటున్నారు. ఇక రెండవది ఏదైతే ఉందో, రెండవ దాని ద్వారా మనం స్వామి యొక్క నాభి ప్రాంతాన్ని మనం చూస్తాం. ఈ ప్రదేశం బ్రహ్మదేవుడికి మూలం అన్నమాట. పద్మనాభుడని అసలు పేరు ఎందుకు వచ్చింది ఆయనకి? పద్మం ఆయన యొక్క నాభి నుంచి వచ్చింది కాబట్టి పద్మనాభుడు అని చెప్పన్నాం. కాబట్టి ఈ రెండో ప్రదేశం నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. ఈ బ్రహ్మదేవుడే సకల జీవుల యొక్క ఉత్పత్తికి కూడా కారణమైనటువంటి వాడు. కాబట్టి అది రెండవ ఇది. మూడవది ఏమిటంటే ఆయన యొక్క పాదపద్మాలు మనం చూడొచ్చు. ఆయన యొక్క పాదపద్మాలు అంతిమమైనటువంటి ప్రదేశం, సకల జీవులు పరమాత్మని ఆశ్రయించాల్సినటువంటి స్థానం. అంటే మనం అందరం కూడా చివరికి చేయాల్సింది ఏమిటి? ఆయన యొక్క పాదపద్మాల్ని ఆయన యొక్క పాదపద్మాల్ని మనం ఆశ్రయించాలి. అది ఇదనమాట. కాబట్టి మొదటిదే మొదటి ద్వారం ద్వారా ఆయన సకల జీవుల్ని చూసి పోషిస్తున్నాడు. రెండవది ఏదైతుందో అది మన అందరి యొక్క ఉత్పత్తి స్థానం. మూడవది మన అందరం కూడా
చేరుకోవచ్చు.
ఆశ్రయించాల్సినటువంటి స్థానం. అది ఆ విధంగా ఇక్కడ చెప్తున్నారనమాట. అయితే ఏ విధంగా అయితే సకల నదులు కూడా సముద్రంలో చేరతాయో అదేవిధంగా అంతిమంగా సకల జీవులు కూడా మళ్ళీ ఆ నారాయణుని యొక్క సాంగత్యాన్ని పొందాలి.
మోక్షాన్ని పొందాలనేది దీన్ని సూచిస్తుంది. ఒకసారి దివాకర యోగి అనేటువంటి ఒక సాధువు అతడు ముక్తిని పొందాలనుకున్నాడు అనమాట, మోక్షం పొందాలనుకున్నాడు. మోక్షం పొందడం కోసం అతడు ఏం చేశాడంటే సాలగ్రామాన్ని పూజించాడు. సాలగ్రామాలు అంటే తెలుసు కదా మీకు, అది విష్ణువుతో సమానమైనటువంటిది. దాన్ని పూజిస్తున్నాడట ఈ ప్రదేశంలో. అసలు అసలు స్వామి ఇక్కడికి ఎందుకు వచ్చాడనే దాని గురించి స్థల పురాణం చూస్తున్నాం. దివాకర యోగి అనేటువంటి ఒక సాధువు ముక్తి కోసం ఆయన సాలగ్రామాన్ని అర్చిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో స్వామి ఏం చేశాడట, భగవంతుడు స్వయంగా ఒక రెండేళ్ల పిల్లవాడిగా వచ్చి ఆ సాలగ్రామం తీసుకుని ఈ ప్రదేశం నుంచి పారిపోయాడు. ఎవరు? ఆ యోగి ఏదైతే సాలగ్రామాలు పూజిస్తున్నాడో ఆ సాలగ్రామాలను తీసుకుని ఆయన పారిపోయాడు అనమాట. మరి ఆ పిల్లవాడు ఆ విధంగా చేయడంతో ఈ సాధువుకి, ఋషికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశాడు, ఆ సాలగ్రామాన్ని లాక్కోవడం కోసం పిల్లవాడు వెనకాల పరిగెత్తాడు. అంతిమంగా ఆ పిల్లవాడు ఏం చేశాడంటే ఒక చెట్టు యొక్క త్వరలోకి వెళ్ళిపోయాడు అనమాట. త్వరలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ త్వరలోకి వెళ్ళిపోయి ఆ చెట్టు కింద పడిపోయింది. కింద పడి అప్పుడు స్వామి ఏం చేశాడంటే ఆయన శయన ముద్రలు అనంత పద్మనాభ స్వామికి దర్శనమిచ్చాడు. అది అర్థమైంది కదా, ఒక వృక్షపు త్వరలోకి వెళ్ళిపోయాడు పిల్లవాడు. ఏమిటి అలా వెళ్ళిపోయాడు కానీ ఆ పిల్లవాడు లోపలికి వెళ్ళగానే ఆ వృక్షం కూలిపోయింది అనమాట. కూలిపోయి అక్కడ అనంత పద్మనాభ స్వామికి ఆయన దర్శనం ఇచ్చాడు. ఆ విధంగా దివాకర యోగికి అతను ఏం చేశాడంటే దర్శనం ఇచ్చాడు. మరి ఆ దివాకర యోగి ప్రతిరోజు కూడా ఆయన్ని స్వామిని సేవిస్తూ ఉన్నాడు అప్పటి నుంచి కూడా. కాబట్టి ఇది ఈ స్థలానికి సంబంధించి చెప్పబడినటువంటి ఒక వృత్తాంతం. అలాగే ఇక్కడ మనకి లోపల చూస్తే ఆలయంలో హనుమంతుడి యొక్క సన్నిధి కూడా ఉంటుంది లోపల. కాబట్టి ఈ స్థలంలో కూడా స్వామి ఏం చేశారంటే ఒక చిన్న పిల్లవాడిలాగా వచ్చి సాలగ్రామాన్ని తీసుకున్నాడు చిన్న పిల్లవాడిగా. తర్వాత తర్వాత ఇక్కడ ఈ వెన్న ఏదైతే ఉందో ఆ వెన్నని ఆయన స్వీకరించాడట. మరొక చోటున మనం చూస్తే తిరుక్కున్కుడి, తిరుక్కಣ್ಣన్కుడి అనేటువంటి ప్రదేశంలో స్వామి అక్కడ వెన్నపూసతో తయారైందట విగ్రహం అక్కడ. కానీ అది అది కరిగిపోయినటువంటి వెన్నపూస అని చెప్పి అంటున్నారు. మరి ఇక్కడ మరి వశిష్ఠుని చేత పూజలు అవి జరుగుతుంటాయి. అలాగే ఇతర మహర్షులతో పాటుగా వాళ్ళు ఏం చేశారంటే ఇది కూడా మరొక చోట స్థల పురాణం చెప్తున్నారు ఈ విధంగా. కాబట్టి ఈ లోపల మందిరంలో మనం చూస్తే యోగ నరసింహ క్షేత్రం ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత హనుమంతుడి యొక్క క్షేత్రం, లక్ష్మీదేవి, అలాగే వరాహుని యొక్క క్షేత్రం, శ్రీకృష్ణుని యొక్క క్షేత్రం, శ్రీనివాసుని యొక్క క్షేత్రం, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. లోపల ఉపాలయాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అది ఈ అనంత పద్మనాభ స్వామి యొక్క చరిత్ర. కాబట్టి మనం దర్శనం ఆరున్నర అయింది కదా, వెళ్దాం, లోపలికి వెళ్దాం దర్శనం. హరే కృష్ణ.
హరే కృష్ణ.